ఇప్పటి నుంచి ఆ రాసుల వారు పట్టిందల్లా బంగారమే. కారణం ఏంటంటే మరీ ముఖ్యంగా జనవరిలో ఉచ్చరాశిలో ప్రవేశించబోతున్న శుక్రుడి వల్ల శుభ ఫలితాలకు బోణీ జరగబోతోంది. మేషం, వృషభం, కర్కాటకం, కన్యా, తుల, మకర రాసుల వారికి కుబేర యోగం పట్టడంతో పాటు పేరు ప్రఖ్యాతులు మార్మోగిపోయే అవకాశం ఉంది. మేషం ఈ రాశికి ధన సప్తమాధిపతి అయిన శుక్రుడి వల్ల కొత్త ఏడాది ఈ రాశివారికి ఉన్నత స్థాయి కుటుంబానికి చెందిన వ్యక్తితో పెళ్లి సంబంధం కుదురుతుంది. జీవితం అన్ని విధాలుగానూ నిత్య కళ్యాణం పచ్చతోరణంలా సాగిపోతుంది. ధన ధాన్య సమృద్ధికి బాగా అవకాశం ఉంది. సొంత ఇంటి కల తప్పకుండా నెరవేరుతుంది. సానుకూల దృక్పథంతో సరైన నిర్ణయాలు తీసుకునే పక్షంలో జీవితం అందలాలు ఎక్కడం ఖాయంగా కనిపిస్తోంది. హోదా, స్థాయి పూర్తిగా మారిపోతాయి. వృషభం రాశ్యధిపతి శుక్రుడు బాగా అనుకూలంగా మారుతున్నందువల్ల ఏ ప్రయత్నం తలపెట్టినా విజయాలు సాధిస్తారు. ఆదాయ ప్రయత్నాలన్నీ రెట్టింపు ఫలితాలనిస్తాయి. అనేక కొత్త అవకాశాలు అందివస్తాయి. ఉద్యోగాల్లో మీ ప్రతిభను, సమర్థతను చాటుకుని డిమాండ్ పెంచుకుంటారు. ఉద్యోగులు, నిరుద్యోగులకు ఇతర దేశాల నుంచి కూడా ఆఫర్లు అందుతాయి. వృత్తి, వ్యాపారాలు బాగా బిజీ అవుతాయి. గృహ, వాహన సౌకర్యాలు ఏర్పడతాయి. మంచి పెళ్లి సంబంధం కుదురుతుంది. కర్కాటకం ఈ రాశివారికి చతుర్థ లాభాధిపతి అయిన శుక్రుడు బాగా అనుకూలంగా మారుతున్నందువల్ల కొత్త సంవత్సరంలో అనేక విధాలుగా లాభాలు కలిగే అవకాశం ఉంది. ఉద్యోగం, ఆదాయం వంటి విషయాల్లో సరికొత్త అవకాశాలు లభిస్తాయి. ఆస్తి సమస్యలు పరిష్కారమై విలువైన ఆస్తి లభిస్తుంది. ఆస్తిపాస్తుల విలువ పెరుగుతుంది. సొంత ఇంటి కల తప్పకుండా నెరవేరుతుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో పట్టిందల్లా బంగారం అవుతుంది. ఒక ప్రముఖుడుగా గుర్తింపు పొందుతారు. కన్య ఈ రాశికి ధన భాగ్యాధిపతిగా అత్యంత శుభుడైన శుక్రుడు కొత్త సంవత్సరంలో ఈ రాశివారిని ఊహించని అందలాలు ఎక్కించడం జరుగుతుంది. అనేక మార్గాల్లో సిరి సంపదలు కలుగుతాయి. విలాసవంతమైన జీవితం అనుభవిస్తారు. ఆరోగ్య సమస్యలు లేకుండా హ్యాపీగా గడుపుతారు. ఉద్యోగంలో ఉన్నత పదవులు లభిస్తాయి. వృత్తి, వ్యాపారాల్లో అంచనాలకు మించిన లాభాలు కలుగుతాయి. సంతాన ప్రాప్తి కలుగుతుంది. ఉద్యోగ, పెళ్లి ప్రయత్నాలు ఘన విజయాలు సాధిస్తాయి. తుల రాశిధిపతి శుక్రుడు అత్యుత్తమ ఫలితాలను ఇవ్వడం జరుగుతుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలు నల్లేరు మీద బండిలా సాగిపోతాయి. ఆదాయం విషయంలో అగ్రస్థానంలో ఉంటాయి. ఒక ప్రముఖుడుగా గుర్తింపు పొందుతారు.
విదేశాల్లో ఉద్యోగం సంపాదించుకునే అవకాశం ఉంది. ఏ రంగంలో ఉన్నా ఉన్నత స్థానానికి చేరుకుంటారు. కొత్త సంవత్సరమంతా సుఖ సంతోషాలతో సాగిపోతుంది. మనసులోని కొన్ని కోరికలు, ఆశలు తప్పకుండా నెరవేరుతాయి. జీవనశైలి పూర్తిగా మారిపోతుంది. మకరం ఈ రాశికి పంచమ, దశమ స్థానాధిపతిగా అత్యంత శుభుడైన శుక్రుడు ఈ రాశివారిని తప్పకుండా అందలాలు ఎక్కించడం జరుగుతుంది. ఏ రంగంలో ఉన్నప్పటికీ కలలో కూడా ఊహించని అభివృద్ధి ఉంటుంది. ప్రముఖులతో సన్నిహిత సంబంధాలు ఏర్పడతాయి. వృత్తి, వ్యాపారాల్లో అపారమైన ధన లాభాలు కలుగుతాయి. ఉద్యోగ జీవితంలో అనేక శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. ఉద్యోగంలో అధికార యోగం పట్టడంతో పాటు విదేశీ అవకాశాలు కూడా లభిస్తాయి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.